ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. జగన్ మొత్తం ప్లాన్ ప్రిపేర్ చేసేసుకున్నారు. అది ఇప్పుడు చాలా ఖచ్చితంగా కనబడుతుంది. పాదయాత్రకి వెళ్తారు అన్నటువంటి విషయాన్ని గతంలోనే మనం చెప్పుకున్నాం. అదే సమయంలో ఆయన దూకుడుగా వెళ్ళబోతున్నారన్న విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఇంకొకటి, పార్టీ ప్రణాళికని ఖచ్చితంగా తయారు చేసుకుంటారు, దానికి సంబంధించినటువంటి హామీలు కూడా స్పష్టంగా ఏం చేయబోతున్నారో ఇస్తారనుకున్నాం. అది కూడా జరిగిపోయింది. ఇక షర్మిల, విజయమ్మ ఇద్దరు ఇప్పుడు తెర మీదకి ఎందుకు వచ్చారు, ఇది కూడా చాలా క్లారిటీతో ఉంది జగన్కి. అందులో అత్యంత కీలకమైనటువంటిది, ఇప్పుడు మళ్ళీ ఆయన పాదయాత్ర పేరుతో జనం మధ్యలోకి వెళ్తే ఆరు నెలల పాటు ఆయన రోడ్ల మీదనే ఉండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు పార్టీ యాక్టివిటీని ఎవరు నడపాలి అంటే మళ్ళీ షర్మిల, విజయమ్మ ఆ బాధ్యతలను తీసుకుంటారు. ఇంకొకటి, దాదాపుగా తెలుగుదేశం శ్రేణులు సోషల్ మీడియా సాక్షిగా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తూ వచ్చింది, తల్లిని నిన్ను చెల్లిని వాడుకు వదిలేశారన్నటువంటి విమర్శలు. అట్లాంటి విమర్శలకు కూడా ఈ రోజున సమాధానం వచ్చింది. అవసరమైనటువంటి సమయంలో జగన్ అక్కడ ఓ పక్కన కార్యకలాపాలు నడుపుతూ ఉన్నప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు వచ్చి చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మళ్ళీ జగన్ రోడ్డు మీదకి వెళ్తూ ఉన్నారు కాబట్టి జనం మధ్యలో ఆయన ఉన్నప్పుడు ఇక్కడ పార్టీ కార్యకలాపాలు చూసుకోవడానికి వీళ్ళిద్దరూ ముందుకుంటారు. ఇంకొకటి, వాళ్ళిద్దరూ కూడా తన వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా ఆప్యాయంగా ఉండేటువంటి కుటుంబం, అందరిలో కూడా ఆదరణ పొందినటువంటి కుటుంబం, ఎవరికి వాళ్ళు అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. ఇంకొకటి, రాజశేఖర్ రెడ్డి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. అందువలన ఆ కుటుంబం మధ్యలో ఏదో ఈ వ్యాఖ్యల ద్వారా విభేదాలు సృష్టించాలనుకున్నటువంటి వాళ్ళు అదేం కాదన్నటువంటి విషయాన్ని వేళ జగన్ నిరూపించారు. షర్మిల, విజయమ్మల మాటలు చూస్తే వాళ్ళు పార్టీని నడపడంలో క్రియా తమ పాత్ర ఏమి తగ్గలేదన్నటువంటిది మరొకసారి నిరూపించారు. ఇవాళకి కూడా జగన్ మీద వ్యతిరేకత వ్యక్తం చేసేవాళ్ళు కూడా విజయమ్మ గురించి నెగిటివ్గా మాట్లాడలేరు. విజయమ్మ చాలా ఆప్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తి, ప్లస్ అందరితో కలుపుపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఎదుటి వాళ్ళ మాటలను కూడా పూర్తిగా వినేటువంటి నాయకురాలు ఆవిడ. ప్లస్ రాజశేఖర్ రెడ్డి వారసత్వంగా వచ్చినటువంటి రాజకీయ కార్యకలాపాలు ఎలా ఉంటాయి అన్నటువంటిది బాగా దగ్గర నుండి చూసినటువంటి మనిషి, తన కొడుకుకు అన్యాయం జరిగిందన్నటువంటి కోపంతోనే ఉన్నటువంటి మనిషి, తన కొడుకు ఏనాటికన్నా సీఎం కావాలని కోరుకునేటువంటి మనిషి. ఇంకొకటి, షర్మిల తన అన్న కోసం ఏమైనా చేయగలిగినటువంటి నాయకురాలు. ఖచ్చితంగా జనంలో మరొకటి తెగింపు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఆమె ఏదైనా నిర్ణయం తీసుకుంటే స్ట్రాంగ్గానే నిలబడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి. ఓవరాల్గా చూసుకుంటే మొత్తం కుటుంబాన్ని తీసుకురావడం ద్వారా ఒక తుది సమరానికి ఈ రోజున జగన్ సిద్ధమయ్యారన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పినట్టయింది. ఇక జనంలోకి వెళ్ళిన తర్వాత పాదయాత్రలకు సంబంధించి జరిగేటువంటి ప్రచారం ఒకెత్తు, పార్టీని నడిపించడం ఒకెత్తు, ఆ తర్వాత జరగబోయేటువంటిది ఒకెత్తు. ఈ మొత్తం వ్యవహారాన్ని రెడీ అయిపోయానన్నటువంటి సంకేతాన్ని జగన్ షర్మిల విజయమ్మల్ని వేదిక మీదకి తీసుకురావడం ద్వారా నిరూపించి చూపించారు పబ్లిక్కి. అయితే ఫర్దర్ యాక్టివిటీ ఏ విధంగా ఉంటుంది, ఎవరికి ఏ బాధ్యతలు అప్పచెప్తారన్నది ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తున్న అంశం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.